హలో ఎవ్రీవన్, చెప్పాను కదా మేము తిరుపతి వెళ్ళడానికి ఆ రోజు నైట్ లెవెన్కి అయితే ట్రైన్ ఉంది. కాబట్టి ఆ రోజు మార్నింగ్ మేము ఇల్లు కడిగేసుకొని కడపలకి బొట్లు పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, అందరి దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కొడతాం. సో అందుకే ఈరోజు అయితే పొద్దున్నే లేచి ఇల్లు కడిగేసి శుభ్రం చేసేసుకొని తర్వాత మనం అక్కడ వెళ్ళడానికి స్నాక్స్ కోసం అటుకులు పోపేసుకున్నాను. అలాగే టమాటా పచ్చడి కొన్ని పొరులు చేసుకొని వెళ్తున్నాము. ఆ రోజు మార్నింగ్ కూడా తినడానికి మేము రైస్ అయితే పెట్టేసుకున్నాము. అలాగే మాకు పోచమ్మ దగ్గర కూడా మొక్కు ఉంది, సో అక్కడికైతే వెళ్ళేసి వచ్చాము. అలాగే ఈలోగా ఈవినింగ్ అయితే టైం అయిపోయింది. సో మేము ఎప్పుడూ రెడీ అయితే ఉన్నాము, ఫోర్కే రెడీ అయిపోయాము, లెవెన్కి ట్రైన్ అని. ట్రైన్ ప్లస్ మేము ఇక్కడ కరీంనగర్ నుండి వరంగల్ వెళ్ళడానికి త్రీ అవర్స్ జర్నీ పడుతుంది కదా. సో ముందే మేము వెళ్ళాలి కాబట్టి ఫోర్కి అట్లా రెడీ అయినాం. మేము బయలుదేరేసరికి సిక్స్ అయింది. అయినా కూడా బస్సులు అసలు చాలా అసలు లేవన్నమాట. అసలు బస్సుల దగ్గర కూడా అసలు వన్ అవర్ టైం పట్టిందన్నమాట. మేము సెవెన్కి అట్లా ఎక్కితే బస్సు నైన్కి అక్కడ దిగాము. వరంగల్ స్టేషన్కి వచ్చేసాం, రైల్వే స్టేషన్కి. మా లక్ ఏంటి అంటే ఆ ట్రైన్ కూడా టూ అవర్స్ లేట్ అన్నమాట. వన్కి వస్తానన్నారు, వన్ కాదు వన్ థర్టీకి వచ్చింది ట్రైన్. ఎక్కాము. మళ్ళీ మార్నింగ్ స్లీపర్ కదా, సో మేమైతే మంచిగా పడుకొని లేచినాం. జర్నీ అయితే అంత ఇబ్బంది ఏం లేదు. మార్నింగ్ అయితే మళ్ళీ తిరుపతికి వచ్చేసరికి అయితే ట్వెల్వ్ థర్టీ అయిందన్నమాట. సో పార్ట్ టూ వీడియో కూడా ఉంటుంది, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసుకోండి.